కొన్ని రోజులకి Jagan అంటేనే వాయిదా పద్ధతి, వాయిదాలు వేసుకుంటూ వెళ్ళిపోతారు అనే మార్క్ వచ్చేద్దేమో. దయచేసి వాయిదా పద్ధతులను ఇంకా తగ్గించాలి. ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెట్టారంటే ఆ డేట్కి అది జరుగుద్దో లేదో తెలియదు, అది వాయిదా పడిపోతూ ఉంటుంది. లేదంటే ఒక కార్యక్రమం ఒక షెడ్యూల్ వేస్తారు, ఆ షెడ్యూల్లో మళ్ళీ మధ్యలో మార్పులు చేసేస్తూ ఉంటారు. ముందు Jagan వస్తాడు అంటారు, లాస్ట్ మినిట్లో రారు. ఇప్పుడు అలాగే చాలానే జరిగినాయి. మొన్న జరిగిన ఉద్యమాలు కానీ, మొన్న 5వ తేదీన జనవరి 5న జరగాల్సింది కానీ అది ఎప్పుడు జరుగుద్దో మళ్ళీ తెలియదు లేదు. అలాగే జిల్లాల పర్యటన అన్నారు, కార్యకర్తలతో మాట మంతి అన్నారు, Jagan అన్న ఏంటి కార్యకర్తతో Jagan అన్న ఈ కార్యక్రమం కూడా మొదలుపెట్టారు. కానీ ఏమైంది ఇప్పుడు? ఆయనకి పాస్పోర్ట్ వచ్చేసింది, విదేశాలకు వెళ్ళడానికి కోర్టు అనుమతి ఇచ్చేసింది. కుమార్తెకు సంబంధించి ఆయన డిగ్రీ పట్టా తీసుకుంటున్న తన కుమార్తె ప్రధానోత్సవ కార్యక్రమంలో ఆయన యూకే వెళ్ళిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ ఆయన ముందు చేసిన ప్రకటన ఏంటి? జనవరి నెలాఖరు నుంచి ప్రజల్లోకి వెళ్ళిపోతాను, ప్రజల మధ్యలో ఉంటాను అనేది. కానీ ఇప్పుడు అది జరగట్లేదు. పోనీ అది వాయిదా పడింది, ఇంకో డేట్ ఏమన్నా ప్రకటిస్తారా? ప్రకటించరు. ఒక్కోసారి త్వరగా వచ్చేస్తారు జగన్మోహన్ రెడ్డి, రాగానే పాల్గొంటారని కాసేపు, లేదు ఇంకా ఈ నెలలో ఉండదు ఫిబ్రవరిలో ఉంటుందని కాసేపు, అంటే క్లారిటీ ఉండదు. ఒక షెడ్యూల్ ప్రకటించిన తర్వాత అది రద్దయితే రద్దయిందని చెప్పాలి, వాయిదా పడితే వాయిదా పడిందని చెప్పాలి, లేదంటే పలానా తేదీ వాయిదా పడింది కాబట్టి ఇంకో తేదీని పెడతా ఉంది. ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంటే కార్యకర్తలు ఏమనుకోవాలి? వాళ్ళ ఏర్పాట్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వాళ్ళ షెడ్యూల్ వాళ్ళకు ఉంటుంది. పలానా తేదీ నుంచి జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి రమ్మన్నారు మమ్మల్ని అందరిని చెప్పి వాళ్ళు పనులు మానుకుని వాళ్ళు కూర్చుంటారు. కార్యకర్తలు అందరూ ఏం ఖాళీగా ఉండరు కదా, వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటారు, వాళ్ళ వాళ్ళ పనులు చేసుకుంటూనే కదా పార్టీకి అండగా ఉంటారు. పార్టీ ఏం కూడెట్టదు, పార్టీ ఏం రోజు వాళ్ళకి జీతం ఇవ్వదు. చాలామంది తమ సొంత డబ్బులు కూడా ఖర్చు పెడతారు పార్టీ కోసం, పార్టీ నాయకుడి మీద ఉన్న అభిమానం కోసం. అలాంటి వాళ్ళని దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే తీసుకుంటున్న నిర్ణయాలు పదే పదే వాయిదాలు వేసుకుంటూ పోయి క్లారిటీ లేకపోతే రేపొద్దున అదే కదా గ్యాప్. ఇప్పుడు కార్యకర్తకైనా పార్టీకి గ్యాప్ ఎందుకు వస్తుంది? వాళ్ళని సరిగ్గా పట్టించుకోవట్లేదని. పట్టించుకోకపోవడం అంటే ఏంటి? కోఆర్డినేషన్ సరిగ్గా లేకపోవడం, వాళ్ళకి సరైన ఇన్ఫర్మేషన్ లేకపోవడం, వాళ్ళకి అసలు ప్రాధాన్యత ఇవ్వలేకపోవడం. నేను నచ్చిన డేట్ అనౌన్స్ చేస్తే వాళ్ళందరూ నచ్చినట్టు చచ్చినట్టు రావాల్సిందే అనేది అది కరెక్ట్ అయిన పద్ధత? ఒకసారి వైసీపీ ఆలోచించుకోవాలి.